హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. మరి మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనములో మరి ఒక మాట రాయబడి ఉన్నది. ఆత్మ విషయములో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యమే వారిది అని అక్కడ రాయబడి ఉన్నది. హల్లెలూయా. మనం పరలోక రాజ్యంలో ఉండాలంటే మనము ఆత్మ విషయంలో దీనులమై ఉండాలి. ఆత్మ విషయం అంటే దేవుని ఆత్మ మనలో ఉన్నది కాబట్టి దేవునిలాగా మనం ఉండాలని ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి నీతిలో నడవాలని, నీతిని నేర్చుకోవాలని, దేవునిలాగా మార్చబడటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి దేవుని ఆత్మ మనలో ఉంటుంది. దేవుని ఆత్మని మనలో ఉన్నప్పుడు మనకు మనుషులకున్న గుణాలు, స్వభావాలు, ఆలోచనలు ఎంత మాత్రం కూడా ఉండకూడదు అన్నమాట. అంటే దేవుని ఆత్మ మనలో ఉంటుంది కాబట్టి మనము దీనులమై ఉండాలా ఆత్మ విషయంలో. అయితే పరలోక రాజ్యము స్వయంగా మనదైతుంది. పరలోక రాజ్యంలో మనం ఉండాలంటే మనము దీనులమై ఉండాలా. ప్రతి విషయంలో దీనత్వం, తగ్గింపు స్వభావం, తగ్గింపు ఆలోచనలు ఉండాలా. దేవుని మా ఆత్మ నాలో ఉన్నది కాబట్టి నేను మాట జారిపోవద్దు, చెడు మాటలు జారిపోవద్దు, చెడు గుణములు ఆలోచనలు రావద్దు. అవన్నిట్లకు మనం స్వాతి చెప్పాలా. లోకంలో ఉన్న పద్ధతులు కానీ ఇవన్నీ కానీ గుడ్ బై చెప్పాలా, అంతే. హల్లెలూయా. కాబట్టి సాత్వికంతో మనం ఉండాలా, ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉండాలా. దీనత్వము, తగ్గింపు స్వభావము, తగ్గింపు ఆలోచనలు. యేసుప్రభుల వారిని కొట్టినా తిట్టినా ఎవరిని కూడా ఒక పల్లెత్తి మాట అనలేదు. మరి ఆయన ఆత్మ మనలో ఉన్నది కాబట్టి ఆయన ఆత్మకు మనం ఏం చేయాలంటే విలువనియాల. అయ్యో, నాలో దేవుని ఆత్మ ఉన్నది కనుక, నాతో దేవుడు ఉన్నాడు, నాలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ చెడు గుణములు మార్చుకోవాలా, చెడు తలంపులు మార్చుకోవాలా, చెడు ఆలోచనలు మార్చుకోవాలా, దేవునికి అనుక్షణము నేను భయపడి ఉండాలా అన్న ఉద్దేశం కలిగి మనం ఉండాలి. ఉన్నప్పుడే ఆత్మ విషయంలో దీనులమై ఉన్నట్టు. లేకుంటే ప్రతిదానికి అన్యజనంలాగా కానీ మరి లోకంలో ఉన్నవారిలాగా కానీ కోపము, కక్షలు, ఈర్చలు, పగలు మనలో ఉంటే ఆత్మ విషయంలో దీనులమైన వారం కాము, మనం దీనులం కాము. ఆత్మ దేవుడిని ఆత్మ నాలో ఉన్నది అని భయపడ్డ వారం కాదు. ఎందుకంటే భయపడ్డప్పుడే ప్రతి ఏ చెడు దేవునికి విరోధమైన మాట కానీ ఆలోచన వచ్చినప్పుడు దేవునికి భయపడ్డప్పుడే దాన్ని ఆపగలుగుతాం.
దాన్ని ఆపలేకుంటే మనము దేవునికి భయపడ్డట్టు కాదు. ఒక్కొక్కడ మన బైబిల్లో ఒక్కడ వాక్యం ఉన్నది. ఏమన్నా అంటే అక్కడ పరారు గోడలు ఉండేటి వెనకట. ప్రతి దేశానికి ఒక పట్టణానికి పరారు గోడ ఉండేది. అయితే ఆ పరారు గోడ ప్రాకారం లేని పట్టణము ఎంతో తన మనసును అణుసుకొనని వాడును అంతే అని అక్కడ రాయబడింది. ఆ పరారు గోడలు అంటే యుద్ధానికి ఎవరు రాకుండా మరి చుట్టూ పరారు గోడలు బలంగా పెట్టేవారు ఆ దినాల్లో. అయితే ఆ వాక్యం ఉన్నదన్నట్టుగా బలంగా పట్టణంకు చుట్టూ పరారు గోడ గిట్లా లేకపోతే ఎవడు వచ్చి ఆ యొక్క దేశాన్ని నాశనం చేసి దేశాన్ని ఆక్రమించుకునేవారు అన్నమాట. ప్రతి పట్టణానికి చుట్టూ పరారు గోడ ప్రాకారం ఉండేది. దాని పేరు ప్రాకారము. ఆ ప్రాకారము లేని పట్టణము ఎంతో తన మనసును అణుసుకొనలేని వాడును అంతే అని దేవుని వాక్యము అక్కడ రాయబడింది. హల్లెలూయా. కాబట్టి నీ మనసును, మన మనసును అణుచుకొనపోతే ఆ ప్రాకారం లేని పట్టణం ఎట్లా నాశనం అవుతుందో మనం కూడా అట్లా నాశనం అవుతాం, నరకానికి వెళ్ళిపోతాం, అగ్నిగుండానికి వెళ్ళిపోతాము. హల్లెలూయా. మనం దీనత్వం కలిగి ఉండాలి ఆత్మ విషయంలో. దేవుడు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడని మనం ఏం చేయాలంటే దీనత్వం కలిగి తగ్గింపు స్వభావంతో ఉండాలి. ప్రతి క్షణము వణుకుతూ భయపడుతూ ఎవరైతే వణుకుతూ ఉంటారో వాడిని నేను దృష్టిస్తానని వాక్యం ఉన్నది. నాకు భయపడి, దేవునికి భయపడి వణుకుతూ భయపడుతూ బ్రతుకుతాడో వాడిని నేను దృష్టిస్తాను, వాడిని నేను వాని వైపు చూస్తాను, వానితో మాట్లాడతాను, వాడిని కాపాడుతాను, వానికి తోడై ఉంటా అని అర్థం. హల్లెలూయా. ఆ ప్రకారం ఉందాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.